పాపం వదిలేసి వెళ్ళిపోయి నేడుస్తున్నారా?
అది వెళ్ళిపోయి ఇప్పటికి మూడు రోజులు అయింది. అప్పటి నుండి గొక్కట్టేడుతుంది. అదిగో చూడండి.
ఏడ్చి మాత్రం ఏం లాభం లేండి, ఊరుకోండి.
ఒరే చారి, అసలు విషయం తెలియకుండా ఓదార్చావంటే అన్నం ఉడికిచ్చినట్టు ఉడికిచ్చి వాచేస్తా చెప్తున్నా.
ఏంటి సార్ ఓదార్చనా తిడుతుంది?
Sadist sir.
Sadist నేను కాదురా, నువ్వు రా శాడిస్టు.
మళ్ళీ ఏం చేశారు సార్?
ఏమో నాకేం తెలుసు.
అది వదిలేసి వెళ్ళిపోలేదురా, ఈడే ఈడే వదిలేసి వెళ్ళిపోలే చేశాడు.
అమ్మయ్య వెళ్ళిపోయింది. సౌజీ టేక్ ఈజీ, నేను నీకు సీక్రెట్ చెప్తాను, ఫీల్ అవ్వకూడదు.
ఏంటది?
మీరిద్దరం గోవా వెళ్ళిపోతే మా వాళ్ళందరినీ పిలిచి ఇంట్లో దుకాణం పెట్టేస్తానన్నాను. అదంతా నిజమనుకుంటున్నావా? సెటప్ ఉత్తుత్తునే.
ఎందుకు?
మీరిద్దరూ వెళ్ళిపోతే నాకు వండెట్టి పని మనిషి ఎవరే?
దొంగ సచ్చినోడా.
అందుకే మీ అక్కకి డౌట్ అని మనం క్రియేట్ చేశా.
అమ్మని, నేను ఇప్పుడే క్యాబ్ బుక్ చేసుకుని వెనకాల ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాను.
అప్పుడు నేను ఇందాక ఆడిన అబద్ధాలన్నీ నిజం చేస్తా.
సచ్చినోడా.
అప్పుడే మీ అక్కకి డౌట్ అనుమానం స్టార్ట్ అయిపోయినట్టుంది. అప్డేట్ కోసం ఫోన్ చేసి ఉంటుంది, ఇచ్చే. సేకరికి సన్నగా అయిపోలేదు.
హలో,
ఇలా ఉన్నారేంటి సార్ మీరు?
ఇలా ఉండకపోతే అస్సలు ఉండనివ్వరు సార్ వీళ్ళు.
దీనంకమ్మ, ఇది గోవాకి వెళ్ళినా దీని గోలంతా నీ గురించే.
పెళ్ళం కదా.
మూడు రోజుల నుంచి ఫోన్ చేసి అరగంటకోసారి సావు దొబ్బుతోంది. ఎవడైనా గోవాకి వెళ్తే ఏదో ఒకటి తాగుతారు, ఇది నా రక్తం తాగుతుంది. చెప్పు.
ఏవే, ఫ్లైట్ ల్యాండ్ అయ్యి వన్ అవర్ అయింది. నేను ఇంకా ఐదు నిమిషాల్లో ఇంట్లో ఉంటా. మీ బావకు చెప్పకు, సర్ప్రైజ్ ఇస్తా.
అస్సలు చెప్పను, నువ్వు వచ్చి అన్నీ నీకు అనుకూలంగా బాగా జరుగుతాయి బా.
ఇందులో నీకు అనుకూలం ఉంది పాప.
నా బంధుంది, నాకేముంది బా.
అది వస్తే నువ్వు చేసే పనిలో సగం పార్ట్నర్షిప్ ఇస్తుంది కదా.
అలాగే.
ఏమండి ఏమండి
వచ్చేసింది.
ఎప్పుడు వచ్చేసావు? నాకు అస్సలు చెప్పలేదు. నాకు ఎంత సర్ప్రైజింగ్ గా ఉందో తెలుసా?
అందుకే చెప్పలేదు.
అవునా?
అబ్బా, ప్రేమ ఉన్నట్టు ఏమి నటిస్తున్నారు మీ ఇద్దరు?
ఏమండి, గోవాలో ఉన్న సందులు గొంతులు అన్ని తిరిగేశాం.
అదేంటి గోవాకి వెళ్తే సముద్రాలన్నమాట కదా తిరుగుతారు, సందులు ఏం చేస్తారా? కొంప తీసి తక్కువ దొరుకుతుందని తాగేసారా?
వేసేసే ఉంటారు.
ఏ నువ్వు మిస్ అయ్యావని బాధపడుతున్నావా?
చిచి కాదు, ఫస్ట్ టైం ఓన్లీ లేడీస్ వెళ్ళాం కదా, ఎక్సైట్మెంట్. మళ్ళీ కుదురుతుందో లేదో అని కుదిరి అని కలిసి తిరిగేసాం.
అబ్బా,
అడ్డు అదుపు లేకుండా మా ఆనందాన్ని అడ్డదిడ్డంగా అనుభవించేసాం.
అయ్యో బాబోయ్.
ఇంకమ్మా,
బోట్లో రైడింగ్లు, పారాగ్లైడింగ్లు, సముద్రంలో స్విమ్మింగ్లు, కార్లో షికార్లు, చెలరేగిపోయాం అంతే. యాక్సెప్ట్ చేసి అన్ని అరేంజ్ చేసి పంపించినందుకు చాలా thanks my dear husband.
అబ్బా, నేను కూడా నీకు thanks చెప్పాలంటే నువ్వు కూడా ఒకటి యాక్సెప్ట్ చేయాలి.
ఏంటి?
స్వేచ్ఛ, స్వాతంత్రం, ఇండిపెండెంట్, ఫ్రీడమ్, ఇవన్నీ నీకు ఇచ్చినందుకు నేను కూడా తీసుకోవాలి కదా, అందుకే ఫ్రెండ్స్ తో బ్యాంకాక్ వెళ్తాను.
ఫిట్టెడ్ రా ఫిట్టింగ్.
ఏం చేయాలా ఏం చేయాలా అని కాలు తొక్కేసుకుంటున్నాను. మూడు రోజులు స్ట్రెస్ అంతా ఒక్క దెబ్బతో పోయింది. Thank you Baba.
Thank you thank you. మీది డొమెస్టిక్, మాది international. Without wives, only with friends. A accept చేయవా?
అది యాక్సెప్ట్ చేసేదేంటి బావా? సేమ్ బ్యాగ్ నేను సర్దుతా, నువ్వు వెళ్ళిపో అంతే.
ఓకే.
కర్మ ఫాలోస్. ఏ నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు.
చారి గారు, మీ ఆవిడ లేదు కదా, మీరు కూడా రెడీ అయిపోండి, దున్నేద్దాం.
ఉమ్. ఆ. ఓకే. ఆ.
మసా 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 మసా.
ఏయ్ మసాజ్, ఏయ్ మసాజ్, ఏయ్ మసాజ్, మసాజ్, మసాజ్.